నమస్కారం. పాలకొల్లు వాస్తవ్యులు గౌరవనీయులు శ్రీ కొర్ర వంశీకృష్ణ గారు మరియు వారి శ్రీమతి స్వరూప దంపతుల ఆ, కుమార్తె అయినటువంటి మరి కొర్ర విన్ని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన వృద్ధులాశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారు. వారు వారి కుటుంబం చల్లగా ఉండాలని కోరుకుందాం. ముందుగా మనం విన్నీకి ఆ, మన ఆశ్రమం తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి అమ్మా. మరి నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు చేసుకోవాలని, ఆ, మన ఆ భగవంతుడు దీర్ఘాయుష్తో పాటు సకల అష్టైశ్వర్య సిరి సంపదలు కూడా కలగజేయాలని, మరియు వారి కుటుంబాన్ని ఆ భగవంతుడు దీర్ఘాయుష్తో పాటు మనందరి ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు చల్లగా ఉండేటట్లు దీవ దీవించాలని మీ చల్లని చేతులతో కోరుకుంటామా. మరియు ఈరోజు అన్నదాత అయినటువంటి ఆ, వినీ గారు కాబట్టి ఆవిడ పేరు మీద జరుగుతున్న ఈ కార్యక్రమానికి వారు మన ముందుకు రాలేకపోయారు. అయినా సరే మీరు కడుపు నిండా తిని వారిని వారి కుటుంబాన్ని చల్లగా ఉండేటట్లు దీవిస్తూ, మరి ఈరోజు మనకు అన్నదాత విన్నీ గారు కాబట్టి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.